హాయ్ అండి, welcome to Sanjana's kitchen. ఇవాళ చేసుకోబోయే రెసిపీ హోటల్ స్టైల్లో Pali Chutney, అలాగే ఏ పప్పులు నానబెట్టకుండా అప్పటికప్పుడు చేసుకునే బ్రేక్ఫాస్ట్ sponge dosa. మరి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో 2 కప్పుల దాకా పఫ్డ్ రైస్ అంటే మరమరాలు, బొరుగులు అంటారు, అవి వేసేసుకోవాలి. వేసేసుకొని పెద్ద కప్పుతో నీళ్ళని వేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఈ బొరుగుల్ని నానబెట్టుకోవాలి. నీళ్ళని వేసేసుకున్నాక ఒకసారి బొరుగుల్ని గరిటెతో కానీ చేయితో కానీ ఇలా ప్రెస్ చేసుకోండి, అప్పుడు బాగా నానతాయి. వేరే గిన్నెలో ఒక కప్పు దాకా సూజీ రవ్వ తీసుకోండి. ఏ కప్పుతో బొరుగులు తీసుకున్నామో 2 కప్పులు బొరుగులకి ఒక కప్పు సూజీ రవ్వ, ఉప్మా రవ్వ వేసుకోవాలి. అలాగే అరకప్పు దాకా పెరుగును వేసుకోండి, పులిసిన పెరుగు వేసుకోండి. అందులోనే ఒక కప్పు దాకా నీళ్ళని వేసేసుకోవాలి. ఏదైనా కప్పు కొలతతో తీసుకోండి. మంచిగా గరిటెతో కలిపేసేసుకోవాలి, ఉండలనేవి లేకుండా. ఇది కూడా 10 నిమిషాలు నానబెట్టేసి పక్కన పెట్టుకుందాం. ఇది నానేలోపు హోటల్ స్టైల్లో Pali Chutney ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఒక ప్యాన్ పెట్టేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక కప్పు దాకా పల్లీలు వేసుకోవాలి. మంటను medium to low flame adjust చేసుకుంటూ పల్లీల్ని దోరగా వేయించుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేసుకున్నారంటే చట్నీ అంత రుచిగా ఉండదండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక టీ స్పూన్ దాకా నూనెను వేసేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇందులోనే ఒక కప్పుకి పల్లీలు, అదే కప్పుతో ముప్పావు కప్పు దాకా పచ్చి కొబ్బరి వేసేసుకోవాలి. అందులోనే 3-4 పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొబ్బరి ఎక్కువగా ఫ్రై చేసుకునే అవసరం లేదు. ఇలా ఫ్రై చేసుకున్నాక మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇందులో పొట్టు తీసేసిన 1 ఇంచు అల్లం ముక్క, అలాగే 4 తొక్కతో ఉన్న వెల్లుల్లి వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోండి. ఇందులో గోలీ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోండి. వేయించుకున్న పల్లీలన్నీ ఒక జార్లో వేసేసుకొని లాస్ట్లో ఒక చిన్న పచ్చి ఉల్లిపాయ వేసుకోండి, అదే చట్నీకి టేస్ట్. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ దాకా జీలకర్ర వేసేసుకొని సరిపడా నీళ్లు వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా కాకుండా గ్రైండర్లో ఎలా రుబ్బుకుంటామో అలా రుబ్బుకోవాలి. ఒక కప్పు దాకా నీళ్ళని వేసేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా అలా రుబ్బుకున్నారంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఈ చట్నీని గట్టిగా రుబ్బేసుకున్నాక ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇందులో సరిపడా నీళ్ళని వేసుకోండి. మీకు పలుచగా కావాలంటే పలుచగా చేసుకోండి, చిక్కగా కావాలంటే చిక్కగా సరిపడా నీళ్ళని వేసుకొని చూసుకొని వేసుకోండి. ఇప్పుడు నీళ్ళని వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ చట్నీ దోశలోకే కాకుండా ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ చట్నీకి పోపును పెట్టేసుకుందాం. ఒక కడాయి పెట్టేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 టీ స్పూన్ దాకా నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్నాక పోపు దినుసులు వేసుకోండి. ఇందులో పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి తుంచుకొని వేసేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇందులో మీరు కావాలంటే కాస్త ఇంగు కూడా వేసేసుకోండి. ఇంగు వేసేసుకొని కూడా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పోపు కూడా చక్కగా వేగిపోయింది. మొత్తంగా చట్నీలో వేసేసుకోవాలి. అంతేనండి, హోటల్ స్టైల్లో చట్నీ రెడీ అయిపోయింది. ఇడ్లీలోకి దోశలోకి చాలా బాగుంటుంది. లాస్ట్లో ఉల్లిపాయ వేసుకోవడం మాత్రం మర్చిపోకండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అదే ఈ హోటల్ స్టైల్ చట్నీకి సీక్రెట్. ఇప్పుడు వచ్చేసి ముందుగా నానబెట్టుకున్న సూజీ రవ్వ చూసారా, గట్టిపడింది, మంచిగా కన్సిస్టెన్సీలోకి వచ్చేసింది. అలాగే బొరుగులు కూడా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు బొరుగుల్ని ప్రెస్ చేసి చూస్తే సాఫ్ట్గా ఉండాలి. అలాగే బొరుగులు మిక్సీ జార్లో వేసుకునేటప్పుడు గట్టిగా ప్రెస్ చేసుకొని నీళ్ళని లేకుండా మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ముందుగా పెరుగులో నానబెట్టుకున్న సూజీ రవ్వ, ఉప్మా రవ్వ ఉంది చూసారా, అది కూడా వేసేసుకొని ఒక కప్పు దాకా నీళ్ళని వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ బొరుగులు వేసుకున్నామో అదే కప్పుతో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. మెత్తగా ఉండాలండి, వెన్నలాగా ఉండాలి. చూసారా, ఇలా ఉంటేనే దోశలు పర్ఫెక్ట్గా స్పాంజ్గా వస్తాయి. ఇలా రుబ్బేసుకున్న పిండిని ఒక గిన్నెలో తీసేసుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా వంట సోడా లేదా బేకింగ్ సోడా, ఈనో అయినా వేసుకోండి. ఇలా వేసేసుకొని చక్కగా నెమ్మదిగా కలుపుకోవాలి. వంట సోడా వేసాక నెమ్మదిగా కలుపుకోవాలండి గరిటెతో. ఈ కన్సిస్టెన్సీ ఉండాలి, అప్పుడే దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. మరీ జారుగా ఉందనుకోండి పెనంకి మొత్తంగా అతుక్కుపోతుంది dosa. నేను తీసుకున్న గరిటెతో 2 గరిటెల దాకా పిండిని వేసుకుంటున్నాను. మీరు పెద్ద గరిటెతో వేసుకుంటే ఒకటి సరిపోతుంది. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని పెనం మీద dosa వేసుకోవాలి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి దోశని. ఒకవైపు కాలాక ఇంకోవైపు తిప్పేసుకోండి. ఇలా మంచి రంగులోకి వస్తుంది. అలాగే మిగతా దోశలు కూడా వేసేసుకోండి. నేను కలుపుకున్న పిండికి ఒక 8-9 దోశల దాకా వస్తాయి. మీరు ఎంత కావాలో దాన్ని బట్టి డబల్ వేసుకోండి క్వాంటిటీ. అంతేనండి, అయిపోయింది. మరి ఈ చట్నీ dosa తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.